నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా అందరికీ. నమస్కారం. నమస్తే అమ్మా. నమస్తే. నమస్కారం అమ్మా. నీ పేరేంటమ్మా?
భాగ్యం సార్.
భాగ్యమ్మ.
అమ్మ నాయన.
నువ్వు రామ్మా, ఇట్రా.
నమస్తే సార్.
వాళ్ళ అమ్మ సార్.
నమస్తే సార్.
ఇట్రామ్మా, ఇట్రా ఇట్రా ఇట్రా.
సార్ దగ్గరికి రా. రామ్మా, పర్లేదు రా.
ఉంది
పైన కూర్చోగలుగుతావా?
ఉంది ఉంది సార్, ఉంది సార్.
కూర్చోమ్మా, కూర్చోబెట్టి లే లే.
కాదు కాదు, కూర్చోబెట్ట, కూర్చో కూర్చోమ్మా, నిదానంగా కూర్చోమ్మా.
వేయలేదు సార్.
ఇబ్బందిగా ఉందిలే సార్, వద్దులే సార్.
కాదు కాదు, పర్లేదు పర్లేదులేమ్మా.
కదా అమ్మాయి కూర్చోలేదంటే ఇబ్బంది ఉందంటుంది, చూడండి కొంచెం.
రైట్.
ఓకే అమ్మా, పర్లేదు ఇప్పుడు.
పర్వాలేదు సార్.
మొత్తం మీ ఇంట్లో 9 మంది ఉన్నారమ్మా.
అవును సార్.
మీరు, మీ నాన్న, మీ అమ్మ,
అమ్మ నాయన, తమ్ముళ్ళు, తమ్ముని భార్యలు, ఇద్దరు తమ్ముని భార్య.
ఇద్దరు తమ్ముళ్ళ, వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు అయిందా?
అవును సార్.
అచ్చా, ఒక వాళ్ళకు ఒక అబ్బాయా,
అవును సార్. అమ్మాయి.
ఒక అమ్మాయి.
అవును సార్.
ల్యాండ్ నువ్వు చెప్పేదో సార్ చెప్పాలంటే కదా.
ఏంటమ్మా ఏంటి చెప్పు.
ఏం లేదు సార్, బాగానే ఉంది సార్. నువ్వు వచ్చినప్పటి నుంచి మంచిగా అయింది. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పింఛను 15,000 వస్తుంది సార్ పాపకి. బాగానే ఉన్నాం సార్.
నాయనకి 4000 వస్తుంది సార్.
మా ఆయనకు 4,000
అదే అమ్మా. గుడ్.
ఇల్లు ఎవరు ఇచ్చిండేదే
సార్.
సార్.
అది చెప్పదు కదా.
సార్ ఇచ్చిన
ఇది మీరు వచ్చినప్పుడు అప్పుడు 20 ఏళ్ళ కింద మీరు
20 ఏళ్ళ కిందట
20 కింద
ఇచ్చారు సార్ పెద్ద కొడుక్కి. మంచిగా ఉంది సార్.
అదే అమ్మా, గుడ్ గుడ్.
అవును సార్, బాగానే ఉన్నాం సార్.
ఓకే అమ్మా, వెరీ.
బాగున్నావు, ఇంకేం కావాలి అడుగు సార్ని.
సార్ మా అంత కష్టంలో ఉన్న పాప నేను ఒక ఇల్లు కావాలి, కిరాణా అంగడి
సార్. సార్ కిరాణా షాపు,
ఏమ్మా
కావాలి.
కిరాణా అంగడి షాప్ కావాలి సార్. కిరాణా షాప్ కావాలి.
కిరాణా షాపు పాసిబిలిటీ ఉంది ఇక్కడ?
అవును సార్.
ఉన్నాయి సార్, 3C possibilities ఉన్నాయి సార్. బీసీ కార్పొరేషన్లో పెట్టొచ్చు సార్. కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఉంది సార్ మండల సమాఖ్యలో. ఆమె యాక్చువల్లీ ఎస్హెచ్జిలో కూడా ఉన్నారు సార్, బట్ ప్రైవేట్ సార్ అది. ఈ రెండు పాసిబిలిటీలో శ్రీనిధి కూడా చేయొచ్చు సార్.
ఓకే, వర్కౌట్ చేయండి, మాట్లాడదాం.
ఎస్.
రా తీసుకో.
కరెక్ట్గా ఉందా? తీసుకోమ్మా. రామ్మా. ఓకే అమ్మా, గుడ్. నేను ఇమ్మంటాను, చెప్తాను.
నమస్కారం నమస్కారం సార్.
ఓకే ఓకే అమ్మా. ఏది ఆవిడ కూర్చోలే.
కనపడుకోక వెళ్ళి అని సార్, కనపడుకో వెళ్ళు.
ఏమన్నాం? చెప్పాం చెప్పాను చెప్పాం. రా, నువ్వు కూడా రా. నడుస్తావా?
రా, నువ్వు రా.
ఇట్రా ఇట్రా.
రా. నడుసు నడుసు, ఏం కాదులే, నడుసు. అడుగు. ఏం కాదు, ఏం కాదు.
రా.
జాగ్రత్త.
ఇట్రా. కానీ ఓకేనా? నీకు ఇవ్వాలని తీసుకున్నావా?
ఏం సార్?
నీకు కూడా ఇస్తున్నారా?
సార్, 4,000.
ఇచ్చినారు సార్, ఇచ్చినారు, ఇచ్చేసినారు sir, ఇచ్చినారు.
ఇచ్చేసారా? Okay okay okay, thank you thank you అమ్మా.
నమస్తే.
సార్, మీరు వచ్చిన దానికి చాలా చాలా సంతోషం సార్.
మంచిదమ్మా, నమస్కారం.
కలపరం.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, గుడ్.
సార్,
బాగా నమస్కారం అమ్మా, మంచిదమ్మా, thank you.
మంచిది సార్. Tea sir.
Time అవుతుంది.
సార్, తమ ల్యాండ్ అయ్యే వచ్చేసి 94% డిస్ట్రిక్ట్లో కంప్లీట్ అయింది sir. We are number 1 sir.
వీడ కూడా ఇవ్వండి, ఇద్దరికి ఇవ్వండి, ఆయన కూడా ఇవ్వండి.
సార్.
తీసుకో పెద్ద.
వాళ్ళకి షుగర్ వేసారు లేదా? షుగర్ వేసారు లేదా వాళ్ళకు?
ఉన్నిలేదు సార్.
షుగర్ లేనట్టుంది.
ఉన్నిలేదు సార్.
సార్ ఇంకో సమస్య చెప్తాను సార్ నేను.
చెప్పమ్మా.
సార్ మా తమ్ముళ్ళు బాగా చూసుకుంటారు సార్ నన్ను. పింఛన్ వచ్చి 15,000 మీ ప్రభుత్వం వచ్చిన వాడి నుంచి పింఛన్ ఇచ్చారు కదా సార్. ఆ పింఛన్ డబ్బులు మా తమ్ముని కూతురికి హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇచ్చాను సార్. బెంగళూరులో ఆపరేషన్ అయింది సార్. ఆ అప్పుల కొడుకులు అయినాడు సార్ మా తమ్ముడు. అందుకోసమే మా పింఛన్ డబ్బులు కానీ ఇచ్చాను సార్ నేను.
నువ్వు సహాయం చేశావు.
నేను అది ఇప్పిస్తాను సార్ చెప్పి బిల్లులో తీసుకొని
అక్కడ
అక్కడ ఫైల్ ఫైల్
చెప్తాను.
ఫైల్ ఫైల్
ఫైల్ సార్ చూపు
ఆ బిల్లులో నేను తీసుకుంటాను, నేను తీసుకొని ఇప్పిస్తాను.
మీరు ఇవ్వండి, ఇస్తా.
సార్
తీసుకో తీసుకో తీసుకో.
ఎట్లా
అప్లికేషన్ లేదమ్మా. రాసారమ్మా, అర్జీ రాశారమ్మా.
రాసిస్తాను సార్. ఇక్కడ హైదరాబాద్ పంపిస్తామంటారు సార్. ఇక్కడ బెంగళూరుకు పోయినారు సార్.
ఎంత ఇచ్చారమ్మా బిల్లు?
2,80,000 సార్.
చెక్ ఉంది సార్, ఇచ్చేస్తాం సార్.
అక్కడిస్తే బెటర్. మీరు అక్కడ రమ్మని, ఆ కుర్రాన్ని రమ్మని అక్కడ ఇవ్వండి. అక్కడ 2 లక్షలు ఇమ్మన్నాను.
సార్ సార్ నమస్తే.
ఓకే అమ్మా.
అక్కడ రండి,
ఆవిడ రాలేకపోతే వాళ్ళు
మీ బ్రదర్ని పంపించండి.
వస్తాను వస్తాను. ట్రైసైకిల్
ఉందా? ఓకే ఓకే అమ్మా.
నువ్వు రామ్మా.
ఇండియా టుడే వాళ్ళు 2 మినిట్స్ బయట అడుగుతున్నారు. ఇండియా టుడే వాళ్ళు 2 మినిట్స్ ఇక్కడ వద్దా?
ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
Being increased from rupees 3,000 to rupees 4,000 per month, bringing renewed hope to over 65 lakh pensioners across the state, with a total of rupees 4,408 crore being distributed.
నమస్కారం అందరికీ. నువ్వేం చదువుతావమ్మా? నువ్వమ్మా? నువ్వమ్మా? నమస్కారం. రండి. నేను ఇక్కడికి వస్తాను. మంది ఈ పక్క పక్క రండి.
అందరు నిల్చోండి,
రండి,
పోండి, అక్కడ పోండి.
అలా నిల్చోండి.
రండి, రండి, రండి అమ్మా.
బ్రేక్లో వచ్చేసారు.
ఇట్రా, బాగున్నావా? ఇట్రా, అటు చూడు, అటు చూడు.
నవ్వురా రై, నోయ్
నవ్వు, స్మైల్. ఏంట్రా సీరియస్ అయిపోయా?
నవ్వురా నవ్వురా నవ్వు బుజ్జి.
వాడు చాలా సీరియస్ పిల్లగా ఉన్నాడు. ఓకే
ఓకే తీసుకో తీసుకో, బాబుని తీసుకో, బాబుని తీసుకో.
ఓకే అమ్మా, గుడ్. ఓకే అమ్మా, బాగా చదువుతున్నారా? నువ్వేం చదువుతున్నామ్మా? ఓకే అమ్మా, గుడ్.